ఉమ్మడి విశాఖ జిల్లాలో MLC ఎన్నికల సందడి మొదలైంది. స్థానిక సంస్థల కోటా ఎన్నికలకు టీడీపీ, వైసీపీ సై అంటే సై అంటున్నాయి. ఇప్పటికే మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్పై కన్నేసిన కూటమి ఆపరేషన్ ఆకర్షకు తెరలేపింది. అటు వైసీపీ తన బలాన్ని బేరీజ్ వేసుకుని పోటీకి సన్నద్ధమవుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా MLC ఎన్నికల కోసం రంగం సిద్ధమైంది. ఆగస్టు ఆరున నోటిఫికేషన్ విడుదల కానుండగా పదమూడు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ముప్పైన ఎన్నికలు, సెప్టెంబర్ మూడున ఓట్ల లెక్కింపు జరుగుతాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో టీడీపీ, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నికలను దీంతో MLC పోటీ ఆసక్తి రేకెత్తిస్తోంది. ఓటింగ్ బలంతో పైచేయి సాధించాలని ప్రతిపక్షం చూస్తుంటే అధికారం అడ్డు పెట్టుకుని ఈ సీట్ను గెలిచి తీరాలని కూటమి ఎత్తులు వేస్తోంది. స్థానిక సంస్థల్లో విస్పష్టమైన మెజారిటీ ఉన్న వైసీపీ MLC అభ్యర్థిత్వంపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాలనాయుడు పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. జీవీఎంసీ పరిధిలోని తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు స్థానిక సంస్థల MLC ఎన్నికల్లో ఓటర్లుగా ఉంటారు. వైసీపీ ఐదేళ్ల పాలనా కాలంలో స్థానిక సంస్థలపై పూర్తిస్థాయి ఆధిపత్యాన్ని చూపించింది. లోకల్ బాడీ పరిధిలో ఓటర్ల సంఖ్య ఎనిమిది వందల నలభై ఒకటి కాగా వీరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల పదిహేను మంది బలం ఉంది. కూటమికి రెండు వందల పదిహేను మంది ఓటర్లున్నారు. మరొక పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ లెక్క ప్రకారం స్థానిక సంస్థల quota M L C Y S R Congress party ఖాతాలోనే పడాలి. కానీ స్థానిక సంస్థలపై పట్టు పెంచుకోవడం కోసం ఇప్పటికే ఫిరాయింపులకు డోర్లు తెరిచింది టీడీపీ. జీవీఎంసీ పరిధిలో పన్నెండు మందికి పైగా కార్పొరేటర్లు కూటమిలో చేరడం ఖాయమైనట్టుగా తెలుస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇప్పటికే ఎమ్మెల్యేలకు టచ్లో ఉండగా ప్రస్తుతానికి కూటమి బలం రెండు వందల డెబ్బై ఐదుకు పెరిగిందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పేరు విస్తృత ప్రచారంలో ఉంది. ఉత్తరాంధ్రలో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలుగుదేశం గట్టిగా చెబుతోంది. ఈ క్రమంలో మరోసారి వెలమ సామాజిక వర్గానికి ఛాన్స్ ఇవ్వడమే సరైన ఆలోచనగా చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో స్థానిక సంస్థల కోటాలో రెండు MLC పదవులు ఖాళీ కాగా వంశీకృష్ణ శ్రీనివాస్, వరుదు కళ్యాణి ఎన్నికయ్యారు. అయితే వంశీకృష్ణ గత ఏడాది నవంబర్లో వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరిపోయారు. వంశీకృష్ణ శ్రీనివాస్ ను MLC పదవికి అనర్హుడిగా శాసన మండలి చైర్మన్ ప్రకటించారు. ఆ స్థానం కోసం ఇప్పుడు ఎన్నికలు జరగనున్నాయి. ఎవరు గెలిచినా సరే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు పదవీకాలం ఉంటుంది.